ఓం నమ శివాయ. Welcome to my channel. నీకు ఆనందాన్నిచ్చే మాటలు ఆ కొంచెం సేపు మాత్రమే నువ్వు నవ్వుకోవడానికి ఉపయోగపడతాయి. కానీ నీలో మార్పును తీసుకొచ్చే మాటలు నీ జీవితాంతం అందరికీ నిన్ను ఆదర్శంగా కూడా నిలబెడతాయి. వినటం తప్పు కాదు. అనవసరమైన విషయాలన్నింటినీ వింటే అవి నిన్ను నీచుడిగా మారుస్తాయి. చూడటము తప్పు కాదు. చండాలపు దృశ్యాన్ని చూస్తే అవి నీలో ఉన్న విచక్షణను చంపేస్తాయి. నీ జీవితంలో ఎన్నో కథలు వినే ఉంటావు. కానీ అవసరమైన కథలు, నీ జీవితంలో ఉన్నపాటున మార్పును తీసుకొచ్చే కథలు కొన్నే వినుంటావు. ఇది కూడా అలాంటిదే. తప్పకుండా విను. ఒక ఊరిలో మాత్రోదయుడు, దేవానుజుడు అనే ఇద్దరు అబ్బాయిలు ఒకే స్కూల్లో చదువుకుంటూ ఉండేవాళ్ళు. ఇద్దరు మంచి స్నేహితులు. ఇద్దరు తెలివి కలిగిన వాళ్ళే, కష్టపడి చదివేవాళ్ళే. కాకపోతే దేవజుడు రోజు గుడికి వెళ్ళేవాడు. దేవుడికి పూజలు నమస్కారాలు చేసుకుంటూ భక్తిగా ఉండేవాడు. మాత్రోదయుడు మాత్రం గుడికి వెళ్ళేవాడు కాదు. కానీ వాళ్ళ యొక్క అమ్మను రోజు కూడా పూజిస్తూ ఉండేవాడు, బడికి వెళ్తూ ఉండేవాడు. మాత్రోదయుడు చదువులో మిగిలిన పోటీల్లో దేవానుజుడు కంటే ఎక్కువగా ముందు ఉండేవాడు. అందుకే దేవానుజుడికి అతనంటే ఎంత కష్టపడినా రాలేదని, రోజు దేవుడికి మొక్కినా సరే మాత్రోదయుడు కంటే వెనకబడి ఉంటున్నాను ఎందుకు అని బాధపడుతూ ఉండేవాడు. ఎంతకాలము ప్రయత్నించినా దేవానుజుడు మాత్రోదయుడు కంటే వెనకబడడంతో కోపంతో కారణం తెలుసుకోవాలని వెతుక్కుంటూ ఒక సాధువు దగ్గరికి వెళ్ళాడు. ఆ సాధువు ధ్యానంలో నిమగ్నమై ఉండడంతో అతడు అక్కడే ధ్యానభంగం జరగకుండా అక్కడే తను వెయిట్ చేశాడు. నిశ్శబ్దంగా సాధువు ఎదురుగా కూర్చొని అతన్నే చూస్తూ ఉన్నాడు. ఎప్పుడు కళ్ళు తెరుస్తాడా అని ఎదురు చూస్తూ కూడా ఉన్నాడు. చాలాసేపటి తరువాత ఆ సాధువు కళ్ళు తెరిచి ఆ బాలుణ్ణి చూసి, బాలక, ఎందుకొచ్చావు, నీకేం కావాలి అని అడిగాడు. దేవానుజుడు తన సమస్యను చెప్పడం ప్రారంభించాడు. నా పేరు దేవానుజుడు, నా స్నేహితుడి పేరు మాత్రోదయుడు. నేను మాత్రోదయుడు కంటే ఎక్కువ కష్టపడి చదువుతాను. మాత్రోదయుడు కంటేనే భక్తిగా కూడా ఉంటాను. నేను రోజు దేవుడికి పూజ చేస్తాను, దేవుడికి కానుకలు కూడా వేస్తాను. మాత్రోదయుడు నాకంటే ఎక్కువ కష్టపడడు, కానీ దేవుడికి పూజలు కూడా చేయడు, కానుకలు కూడా అతడు వేయడు. కాకపోతే మంచంలో ఉన్న తన తల్లికి సేవ చేసుకుంటూ ఆమెకు దండం పెడుతూ ఉంటాడు. ఇప్పుడు నా సమస్య ఏమిటి అంటే, మాత్రోదయుడు కంటే నేను ఎక్కువ కష్టపడినా, ఎక్కువ భక్తిగా ఉన్నా సరే నేను ఎందుకు మాత్రోదయుడు కంటే ఎప్పుడూ వెనకబడే ఉంటున్నాను? దేవుడు నాకెందుకు సహాయం చేయడం లేదు? దయచేసి కారణం చెప్పగలరా అని అభ్యర్థించాడు.
అది విన్న సాధువు కళ్ళు మూసుకొని తన దివ్యశక్తితో అంతా అవగాహన చేసుకుంటాడు. ఒక నిమిషం తర్వాత కళ్ళు తెరిచి దేవానుజుడి వైపు చూసి చిన్నగా నవ్వాడు. అప్పుడే దేవానుజుడు, ఏంటి మహాశయ, కారణం తెలిసిందా అని ఆతృతగా అడిగాడు సాధువుని. సాధువు బాలుని చూసి, బాలుక, మాత్రోదయుడు నీకంటే తక్కువ కష్టపడతాడని, నీకంటే భక్తిపరుడు కాదని నీకెవరు చెప్పారు అని అడిగాడు. అందుకు దేవానుజుడు, అదేంటి మహాశయ, అతను నా మిత్రుడు, నేను రోజు అతనితోనే ఉంటాను, అతని గురించి అంతా కూడా నాకు తెలుసు అని సమాధానం ఇచ్చాడు. దేవానుజుడి మాటలకి ఆ సాధువు ఒక నవ్వు నవ్వి, లేదు బాలక, నువ్వు పొరపాటు పడుతున్నావు. నీకంటే మాత్రోదయుడే ఎక్కువ కష్టపడతాడు, నీకంటే మాత్రోదయుడు ఎక్కువ భక్తిపరుడు, అందులో ఎలాంటి సందేహము కూడా లేదు అని సమాధానమిచ్చాడు. అందుకు దేవానుజుడు ముఖం చిన్నబుచ్చుకొని ఇలా అన్నాడు, నేను ఒప్పుకోను మహాశయ. ఒకవేళ మాత్రోదయుడు నాకంటే ఎక్కువ కష్టపడతాడేమో కానీ నాకంటే భక్తిపరుడు మాత్రము కాదు. ఎందుకంటే మాత్రోదయుడు మంచంలో ఉన్న తన తల్లిని పూజించేది, నేను శక్తి కలిగిన దేవుణ్ణి పూజిస్తాను. అలాంటప్పుడు మాత్రోదయుడు నాకంటే భక్తిపరుడు అయ్యే అవకాశమే లేదు కదా అని అంటాడు అని గట్టిగా వాదిస్తాడు. అది విన్న సాధు చిరునవ్వు నవ్వి, బాలక, నువ్వు పూజిస్తున్న దేవుడు రోజు ఎవరికి మొక్కుతాడో తెలుసా? తన తల్లికి కాళ్ళకి మొక్కుతాడు. తన తల్లి ఆశీర్వాదాలు తీసుకొని ఏ పనైనా ప్రారంభిస్తాడు. ఆ దేవుడే తన తల్లిని మొక్కుతూ ఉన్నాడంటే దాని అర్థం ఏమిటి? తల్లి దైవానికే దైవం అని అర్థము. అందుకే తల్లిని మించిన దైవం లేదు అంటారు. కళ్ళు ముంచున్న కనిపెంచిన తల్లిదండ్రులనే పూజించలేనోడు కనపడిన దేవుణ్ణి పూజిస్తాడంటే నమ్మేదెలా? ఒకవేళ అలాంటోడు గుడికి వచ్చినా దేవుడి మీద భక్తితో రాడు. వాడికి ఉన్న అవసరాలు తీర్చమని దేవుణ్ణి అడగటానికే గుడికి వస్తాడు. తల్లిదండ్రుల మీద భక్తి లేనివాడు ఎన్ని గుళ్ళు గోపురాలు తిరిగి ఎన్ని పూజలు చేసినా సరే ఏ దేవుడు కూడా వాడిని కరుణించలేదు. నీ పుట్టుక కోసము తన ప్రాణాలనే పణంగా పెట్టిన తల్లిని మించిన త్యాగము అనేది నీ కోసం దేవుడు కూడా చేయలేడు. ఆఖరికి ఆ దేవుడు పుట్టుక వెనక కూడా ఒక తల్లి త్యాగమే ఉంటుంది. అలాంటి తల్లికి చేసే పూజ కంటే గొప్ప పూజ ఇంకేమి ఉంటుంది అని సమాధానం ఇచ్చాడు ఆ సాధువు. అది విన్న దేవదత్తుడు ఆ సాధువుకు నమస్కరించి ఇక నుండి తాను కూడా తన తల్లి పట్ల దైవభావం కలిగి ఉండాలని మనసుతో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇది మాత్రం మర్చిపోకు మిత్రమా, అమ్మా నాన్నలు కూడా ఆదరించలేకపోతే నిన్ను ఆ దేవుడు ఎలా ఆదరిస్తాడు? ఆ దేవుడు కూడా ఒక అమ్మకి కొడుకే కదా. అందుకే కన్న తల్లిదండ్రుల్ని కంటికి రెప్పలా కాపాడుకో. దేవుడు కూడా కళ్ళార్పకుండా నిన్నే చూస్తూ ఉంటాడు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. ఓం నమః శివాయ.